మాసానా మార్గశీర్షం అన్నారు. ఈ మార్గశిర మాసంలో మనం భాగవత పారాయణం మరియు అష్టాక్షరీ మంత్ర జపాన్ని కూడా చేస్తున్నాము. అలాగే మార్గశిర శుద్ధ పాడ్యమి మొదలుకొని బహుళ ద్వాదశి వరకు రోజుకు ఒక్కసారి చొప్పున ఇరవై ఏడు రోజులు విష్ణు సహస్రనామ పారాయణాన్ని మన సౌందర్యలహరి బృందం సభ్యులతో చేయించడం జరుగుతున్నది. ఇలాంటి కార్యక్రమం మన ప్రియతమ గురువర్యులు శ్రీమతి కొండూరి పద్మావతి గారు గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జరిపించడం జరుగుతున్నది. ఈ భాగవత పారాయణం మరియు విష్ణు సహస్రనామం ఇటువంటి కార్యక్రమాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరము మార్గశిర బహుళ త్రయోదశి నాడు అనగా రేపు పదిహేడు రెండు పన్నెండు ఇరవై ఐదు నాడు విష్ణు సహస్రనామ హోమాలు, సుదర్శన హోమం జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమం దిల్సుఖ్ నగర్ గడ్డన్నారం సత్యనారాయణ స్వామివారి ఆలయంలో జరిపించడం జరుగుతున్నది. ఈ మొత్తం కార్యక్రమం మన వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా వీక్షించి ఆ స్వామివారి అనుగ్రహానికి, కరుణకు, కృపకు పాత్రులవ్వండి.